ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to my channel. Friends, మా ఇంట్లో దేవుని సంబరం, కృష్ణావతారం దేవుని సంబరం అనేది జరుపుకుంటున్నాం. దానికోసం మా ఇంటికి వచ్చిన పంతులు గారు అయితే అన్నీ రెడీ చేస్తున్నారు. చూసారు కదా, ఈ విధంగా రెడీ చేస్తున్నారు. మేమైతే పాలకాయలు వంటలు అవన్నీ అనేది చేస్తున్నాం. మా అమ్మ వాళ్ళు పాలకాయలు చేస్తున్నారు, మేము పాలకాయలు ఫ్రై చేస్తున్నాం. మా అత్తమ్మ అయితే మట్టి కుండలో దేవుడి కోసం వంటలన్నీ చేస్తున్నారు. మా ఇంట్లో వచ్చిన రిలేటివ్స్ అందరి కోసం వంట వాళ్ళకి పెట్టుకున్నాం. బయట అయితే వాళ్ళు వంటలు అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. ఈవినింగ్ అయింది. అన్నీ అయినాక దేవుణ్ణి కొండ తీస్తున్నాము. కొండ దించేటప్పుడు ఆడవాళ్ళు కొంగు, చీర కొంగులు అనేవి నేలపైన వేస్తే ఆ దేవుడు ఇంట్లో మన చీరలపైన నడుస్తున్నట్లు అర్థము. ఈ విధంగా దేవుణ్ణి పెరటికి తీసుకొని వెళ్ళి దేవునికి స్నానం అనేది చేపిస్తాం ఫ్రెండ్స్. దేవునికి స్నానం అనేది చేపించేస్తాము. ఎవరు దేవుడు పెట్టి పట్టుకుంటారో వాళ్ళ కాళ్ళు కడిగితే మంచిదనమాట. అందరం కూడా కాళ్ళు అనేవి కడుక్కున్నాం. మా హస్బెండ్ అయితే దేవుడు పెట్టి పట్టుకున్నారు. ఇదంతా అయినాక నివ్వాలనేది, దేవుడికి నివ్వాలనేది ఇవ్వాలా. మా ఇంట్లో నేను, మా అత్తమ్మలు, మా ఆడపడుచు అందరూ కూడా నివ్వాలనేది ఇచ్చాం ఫ్రెండ్స్. నివ్వాలు ఇచ్చేటప్పుడు సర్వసాధారణంగా నార్మల్గా అయితే అందరికీ దేవుడు అనేది పడుతూ ఉంటుంది. నాకైతే దేవుడు పడింది. అదంతా అయినాక ఇంట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ బయటికి ప్రసాదాలు పట్టుకొని వెళ్ళి పూజ అనేది చేయాలి. బయటికి వెళ్ళేటప్పుడు ఈదిలో కూడా నాకు దేవుడు అనేది పడింది ఫ్రెండ్స్. ఇదంతా అయినాక గరుడు స్తంభానికి మేమైతే కట్టుడైనాము. అదంతా పూజ అంతా కంప్లీట్ అయితే చక్కగా అయిపోయింది friends. Thank you for watching friends. మా వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి.